Hello friends, welcome back to our channel. ఏపీలో చూసుకుంటే ప్రతిరోజు కూడా మనకు మెగా జాబ్ మేళాస్ అయితే నిర్వహిస్తున్నారు కదా. సో దాంట్లో భాగంగానే ఈరోజు కూడా మనకు మెగా జాబ్ మేళా ద్వారా సో ఎవరికైతే అర్జెంట్ జాబ్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళ కోసం చాలా మంచి నోటిఫికేషన్ వచ్చింది. ఎందుకంటే ఇందులో మనకు వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి చూడండి, మనకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అయితే ఇందులో పార్టిసిపేషన్ చేస్తూ ఉన్నాయి. సో మంచి మంచి వేకెన్సీస్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. వందల పోస్టులే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఎవరికైతే అర్జెంట్ జాబ్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళందరూ కూడా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా. సో దీనికి సంబంధించి టెన్త్, ఇంటర్, డిగ్రీ ఎవరైనా పర్వాలేదండి, హ్యాపీగా Apply చేసుకోవచ్చు. అండ్ అలాగే ఏ విధమైన ఫీ పేమెంట్ కూడా పే చేయవలసిన నీడ్ లేదు. హ్యాపీగా ఫ్రీగానే మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూకి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి. ఏపీలో ఉన్నటువంటి ఎవరైనా Apply చేయొచ్చు. ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి క్యాండిడేట్స్, మేల్ ఫీమేల్ ఇద్దరికీ కూడా ఛాన్స్ ఉంది. ఎవరైనా కూడా ఆపర్చునిటీ యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు కియా ఇండియా, మనకి కార్ కంపెనీ ఉంది కదా కియా, సో వాళ్ళ దగ్గర నుంచి అరౌండ్ టూ హండ్రెడ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయి. మంచి వేకెన్సీస్ కాబట్టి యూజ్ చేసుకోండి. మరి ఎవరు Apply చేసుకోవచ్చు అంటే డిప్లొమా అండ్ బీటెక్ ఉన్న వాళ్ళు Apply చేయాలి. Male candidates eighteen to twenty seven. And అలాగే చూడండి, ఇంకా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి ఎఫ్ట్రానిక్స్ సిస్టమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించి మల్టిపుల్ రోల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ ఉన్నాయి. ఈ రోల్స్కి సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా Apply చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో మీకు శాలరీ ప్యాకేజ్ కూడా ఎక్సలెంట్ ఉంది. అప్ టు త్రీ ఎల్పిఏ వరకు కూడా మీకు ఇక్కడ ప్యాకేజెస్ అనేవి వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. సో ఏం కావాలంటే క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎనీ డిగ్రీ ఉంటే చాలు, ఐటీఐ ఉన్నా పర్వాలేదు, డిప్లొమా బీటెక్ ఉన్నా కూడా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్ అయితే మీకు ఇక్కడ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. వేకెన్సీస్ కూడా బాగానే ఉన్నాయి. సో చూడండి, ఇక్కడ మనకు జాబ్స్ అనేవి ఎక్కడ ఇస్తారని చెప్పేసి కూడా ఇచ్చారు. ఎనీవేర్ ఇన్ ఇండియా అని చెప్పేసి ఇచ్చారు. అలాగే కొన్ని కొన్ని లొకేషన్స్ కూడా ఇచ్చారనమాట. మీరు వాటిని ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఫస్ట్ సోర్స్ సొల్యూషన్స్ లిమిటెడ్ సంబంధించి male and female candidates apply చేయొచ్చు. ఎయిటీన్ టు థర్టీ ఇచ్చారు. Any arts and science graduates ఎవరైనా పర్వాలేదు, డిప్లొమా క్వాలిఫికేషన్ ఉన్నా కూడా పర్వాలేదు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టైపింగ్ స్కిల్స్ అయితే కావాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. టేక్ హోమ్ శాలరీ వచ్చేసి అరౌండ్ ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అయితే ఉంది. గన్నవరంలో పోస్టింగ్స్ అయితే ఉంటాయి, రైట్. తర్వాత మనకు యాక్సిస్ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ నుంచి కూడా మనకి ఇక్కడ business development associate B D A roles ఉంటాయి కదా. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో మీరు Apply చేయొచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా ఛాన్స్ ఉంటుంది. ట్వంటీ టు ట్వంటీ ఎయిట్ ఇచ్చారు. ఎయిటీన్ థౌసండ్ రూపీస్ సిటీసీ ఉంటుంది. Twenty eight thousand rupees C T C per month అయితే ఉంటుంది. Based on previous experience twenty five వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ కృష్ణా అండ్ విజయవాడకు సంబంధించి పోస్టింగ్స్ అయితే ఇస్తారు. తర్వాత డామినర్ సంబంధించి మల్టిపుల్ రోల్స్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే Apply చేసుకోండి. అండ్ అలాగే ఇంకా చాలా ఉన్నాయి. జాయ్లికస్ జ్యువెలరీ సంబంధించిన షోరూమ్స్ ఉంటాయి కదా, ఇంటర్ వాళ్ళు, డిప్లొమా డిగ్రీ వాళ్ళు కూడా Apply చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలాగే ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో కూడా ఇక్కడ మీకు మల్టిపుల్ జాబ్ రోల్స్ అయితే ఉన్నాయి. మెడ్ ప్లస్ సంబంధించినటువంటి హెల్త్ కేర్ సెక్టర్లో మీరు వర్క్ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు Apply చేయొచ్చు. Around up to twenty thousand rupees వరకు శాలరీస్ అయితే ఉంటాయి. ఫిఫ్టీ వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆల్ ఓవర్ ఏపీ మీకు ఎక్కడైనా ఇవ్వచ్చు, పోస్టింగ్స్ అనేవి ఎక్కడైనా ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు, ఎవరైనా Apply చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇదనమాట ఓవరాల్గా చాలా జాబ్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక మెగా జాబ్ మేళా మనకి ఎప్పుడంటే twenty ninth of November twenty twenty five. So time అయితే చాలా తక్కువ ఉంది. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కల్లా మీరైతే ఇంటర్వ్యూకి అటెండ్ కావాలి. ఇంటర్వ్యూ వెన్యూ చూసుకుంటే government polytechnic college, Gannavaram, Krishna district. So అక్కడికైతే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మీకు ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. నైన్ ఓ క్లాక్ వరకు అక్కడ రీచ్ అయ్యే విధంగా చూసుకోండి. ఓకే, ఏ విధమైన ఫీ పేమెంట్ కూడా అవసరం లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరైతే Apply చేసుకునే ఛాన్స్ ఇచ్చారు కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. ఆపర్చునిటీ వచ్చింది కదా, యూజ్ చేసుకోండి. ఎవరికైతే అర్జెంట్ జాబ్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళైతే దీన్ని అయితే గ్రాబ్ చేసుకోవచ్చు. ఆపర్చునిటీ బాగుంది కదా. సో మీకు ఒకవేళ వెళ్తే కనుక మీకు లక్కీగా జాబ్ వచ్చింది అనుకోండి, బాగుంటుంది కదా. సో ఇదనమాట. సో ఈ దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఓకేనా? సో అలాగే దీనికి సంబంధించిన వెబ్సైట్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలనుకుంటే కంప్లీట్ కూడా చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ లింక్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో మీరు ఏంటంటే గూగుల్లో వెళ్ళిపోయి టైప్ చేసుకోవాలి, లేదంటే నేను డిస్క్రిప్షన్ పెట్టేస్తాను లింక్, ఒకసారి ఓపెన్ చేసుకొని మీరే చెక్అవుట్ చేసుకోవచ్చు గైస్. Thank you.